అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న అన్న పేరు సిద్ధబోయిన ప్రణయ్ అన్న. అన్నది కాలువపల్లి గ్రామం, తాడ్వాయి మండలం, ములుగు జిల్లా. అన్న గత నాలుగు సంవత్సరాలుగా పవర్ లిఫ్టింగ్ క్రీడలో జిల్లా స్థాయిలో ఎన్నో మెరిట్ సర్టిఫికెట్లు కానీ ఎన్నో బహుమతులు సాధించాడు. అన్న ఇప్పుడు సౌత్ నేషనల్ క్రీడల్లో పాల్గొనాల్సి ఉంది. ఈ సౌత్ నేషనల్ క్రీడలలో పాల్గొనే అవకాశం వచ్చినందుకు, మన ములుగు జిల్లా వాసి అయినందుకు మనం చాలా గర్వపడాల్సిన విషయం. కానీ అన్న ఆ క్రీడల్లో పాల్గొని తన ప్రతిభను చూపించాలంటే తనకు కాస్ట్యూమ్స్ అవసరం. ఆ కాస్ట్యూమ్స్ ఒక్కొక్క దాని విలువ ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది. అన్నకి ఇటువంటి కాస్ట్యూమ్స్ దాదాపు మూడు కావాలి. సంకల్పం చాలా గొప్పది, కానీ దాన్ని సాధించాలంటే పేదరికం అనేది అడ్డుపడుతుంది. తన సంకల్పాన్ని తను సాధించడానికి, తన లక్ష్యాన్ని తను చేరుకోవడానికి మన వంతుగా అన్నకు కాస్ట్యూమ్స్కు ఆర్థిక సహకారం అందించి, అన్నకు తోడుండి, అన్నకు ప్రోత్సహించి, మన ములుగు వాసి ఒక నేషనల్ స్థాయి పథకాన్ని సాధించేలా మనకు అన్న అన్నకి ఆర్థిక సాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటున్నాను.